ఇరవై ఎనిమిది ఏడు ఇరవై నాలుగున అంబేద్కర్ కాలనీ రాజీవ్ గృహం, అది బి బ్లాక్లో ఒక murder for grey murder for gain case ఒకటి రిపోర్ట్ అయిందండి.
Airport P S, airport P S.
కంప్లైనెంట్ ఎవరంటే ఆ డిసీజ్డ్ తాలూకా కూతురే కంప్లైనెంట్. ఆమె అదే అంబేద్కర్ కాలనీలో పక్కా హౌస్లోనే రెంట్కి ఉంటున్నారు. అయితే యాక్చువల్గా మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ అప్పుడు ఇంటికి గడి పట్టి పెట్టుంది బయట. ఆమె వెళ్ళి చూసేటప్పటికి, అంటే ఆమె తల్లి కూతురు ఇద్దరును ఒక ఇంట్లో ఉంటారు. అంటే అమ్మమ్మ ఉన్ను మనవరాలు పక్కింట్లో ఉంటారు. డిసీజ్డ్ అండ్ అక్యూజ్డ్ ఒక ఇంట్లో ఉంటున్నారు.